Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మార్చ్ ఇరవై ఒకటి ఇరవై ఐదు మధ్యలో అకాల వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఎండలు భారీగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే నాలుగు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఎండలతో అల్లాడుతున్న ప్రజలకు మార్చి ఇరవై ఒకటి తర్వాత అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఒరిస్సా మీదుగా అటు తమిళనాడుకి ఒక ద్రోణి మార్చి ఇరవై ఒకటవ తేదీన ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో మార్చి ఇరవై ఒకటి నుండి మార్చి ఇరవై ఐదు మధ్యలో కోస్తాంధ్ర, తెలంగాణలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం, అర్ధరాత్రి సమయంలో ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు ప్రజలు, రైతులు అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరో నాలుగైదు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో భారీగా ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని, ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు డిగ్రీల మధ్యలో రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉక్కబోత కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఉంటున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరో నాలుగైదు రోజుల పాటు అత్యధిక ఉష్ణోగ్రతలే తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, మార్చ్ ఇరవై ఒకటి తర్వాత మాత్రం కోస్తాంధ్ర, తెలంగాణలో వాతావరణం మారే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మధ్యాహ్నం దాకా తీవ్రంగా ఎండలుంటూ సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒకసారిగా వర్షాలు పడే అవకాశాలున్నాయని, ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఉష్ణోగ్రతలు కూడా రాయలసీమ జిల్లాలో భారీగానే నమోదవుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, అన్నమయ్య జిల్లాల్లో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మార్చి ఇరవై ఒకటి ఇరవై ఐదు మధ్యలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్యాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, ప్రకాశం ఈ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మార్చి ఇరవై ఒకటి ఇరవై ఐదు మధ్యలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా మార్చి ఇరవై ఒకటి ఇరవై ఐదు మధ్యలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా మార్చి ఇరవై ఒకటి నుండి నల్గొండ, ఖమ్మం, వరంగల్, కొత్తగూడెం, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్ జిల్లాలో చాలా చోట్ల తెలంగాణలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు రాయలసీమ జిల్లాలోని నంద్యాలలో అత్యధిక ఉష్ణోగ్రత నలభై డిగ్రీలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మరో నాలుగు రోజుల పాటు వేడి వాతావరణం బాగా ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు ప్రజలు, రైతులు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. మార్చి ఇరవై ఒకటి తర్వాత మాత్రం అక్కడక్కడ అకాల వర్షాలు, ఉరుముతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా అకాల వర్షాలు మార్చి ఇరవై ఒకటి తర్వాత నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.